Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రమే ఇవ్వండి అబ్బా. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అసలు ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంకా ఈరో ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పదకొండో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్, తక్కువగానే వచ్చింది. ఒక్కొక్కసారి తెల్లారితో వస్తుంది స్టాకు, అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాక్ అనేది చూడాలి. నిన్న చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోయింది. ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు. ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ భాగ్యలక్ష్మి మండి, పీజీఆర్ మండి చూసుకుంటే కనుక కొంచెం తక్కువగానే వచ్చింది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా స్టాక్ అనేది అలాగే వచ్చింది. నిన్న తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్ స్టాకు, అందుకే ధరలు కూడా బాగానే పోయినాయి. కొంచెం క్వాలిటీ కూడా వచ్చిందనమాట నిన్న. అలా క్వాలిటీ కూడా స్టాక్ ఎక్కువ వచ్చిన క్వాలిటీ బాగుంటే కనుక కంపల్సరీగా ధరలు అనేది పోతాయి ఫ్రెండ్స్. ఇంకా ఎలా ఉంటాయో ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది. మన వీడియో.